నమస్కారం అండి, beautywithsmile ఛానల్కు స్వాగతం. ఇంతకు ముందు ఉన్న వీడియోలో అష్టాదశ శక్తిపీఠాలు ఎన్ని అనే విషయాన్ని తెలుసుకున్నాం. ఈ వీడియో నుంచి మనం ఒక్కొక్క క్షేత్రం గురించి, ఆ క్షేత్ర మహిమ గురించి తెలుసుకుందాం. అష్టాదశ శక్తిపీఠాల్లో ప్రథమంగా చెప్పబడింది శంకరి శక్తిపీఠం. ఇది శ్రీలంకలో ట్రింకోమలి నగరంలో ఉంది. ట్రింకోమలి అనగా త్రిభుజ ఆకారంలో ఉన్న పర్వతాలు. ఇక్కడ అమ్మవారి తొడభాగం పడిన స్థలంగా చెప్తారు. ప్రస్తుతం ధ్వజస్తంభం శిథిలమైనప్పటికీ వాటిని మళ్లీ పునరుద్ధరణ జరిపి అక్కడ నటరాజస్వామిని, శంకరీదేవి విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఇక్కడ గుహలు, ఈ గుహల పక్కన అవదంబరీ చెట్టు ఉంటుంది. ఈ చెట్టుకి భక్తులు తమ కోరికలను కాగితాల్లో రాసి చెట్టుకు కడతారు. హరిశ్చంద్రుడు, చంద్రమంతి వంటి విగ్రహాలు కూడా ఉన్నాయి. తర్వాత గుహలలో గణపతి కొలువై ఉన్నాడు. ప్రపంచంలో ఎక్కడా కనబడని శివలింగంలో పార్వతీదేవి కలిసి ఉన్న శివలింగం ఇక్కడ కనిపిస్తుంది. ఈ ఒక్క శక్తిపీఠం మాత్రమే ఇతర దేశంలో శ్రీలంకలో ఉంది. మిగిలిన పదిహేడు శక్తిపీఠాలు మన భారతదేశంలో ఉన్నాయి. ట్రింకోమలి నగరంలో కాళికాదేవి ఆలయం కూడా గొప్ప ప్రసిద్ధి చెందింది. ఇక్కడ చూడదగిన వాటిలో బుద్ధస్తూప, spicy garden, Buddha tooth relic temple, Muthimarin Amman Kovil, Chinmaya mission, Anjaneya temple, Ravana falls, Sitadevi అగ్నిపరీక్ష స్థలం వంటి స్థలాలను సందర్శించవచ్చు. ఇక్కడ బుద్ధుడు తపస్సు చేసిన స్థలాన్ని బుద్ధ స్తూప అంటారు. ఇక్కడ సంజీవని పర్వతం ముక్కుబడిందని చెప్తారు. ఇక్కడ లవంగాల చెట్టు, మిరియాల చెట్టు, యాలకుల చెట్టు, ఎన్నో రకమైన చెట్లు కనిపిస్తాయి. దీనినే స్పైస్ గార్డెన్ అంటారు. ఇక బుద్ధ టూత్ రెలిక్ టెంపుల్, ఈ గుడికి చాలా ఆవశ్యత ఉంది. వివిధ దేశాల నుండి భక్తులు అక్కడికి వచ్చి ఈ గుడిని సందర్శించుకుంటారు. ఇక ఆంజనేయ స్వామి టెంపుల్కి వస్తే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. కారణం ఏంటంటే ఇక్కడ ఆంజనేయ స్వామి విశ్రాంతి తీసుకున్నట్లుగా చెప్తూ ఉంటారు. మహిమాన్వితమైన శంకరీదేవి టెంపుల్ని తప్పకుండా శ్రీలంక వెళ్ళినప్పుడు దర్శిస్తారని ఆశిస్తున్నాను.